వందల కోట్ల రూపాయలు ప్రకటనల రూపంలో ఓ వర్గపు మీడియాకు ఇచ్చారనే ఆరోపణలతో ఐఎన్పీఆర్ మాజీ కమిషనర్ తుమ్మా విజయ్‌కుమార్ రెడ్డికి ఏసీబీ అధికారులు మరోసారి నోటీసులు జారీ చేశారు. ఏప్రిల్ 2న గుంటూరు ఏసీబీ ప్రాంతీయ కార్యాలయంలో విచారణకు రావాలని ఆదేశాలు జారీ చేశారు ఏసీబీ అధికారులు. ఈ కేసులో నమోదైన ఎఫ్ఐఆర్లో ప్రస్తుత దశలో మిమ్మల్ని అరెస్టు చేయబోమని ఈ నోటీసుల్లో పేర్కొన్నారు ఏసీబీ అధికారులు. 2024 నవంబర్ 14న అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ 7 ప్రకారం నమోదైన కేసులో విచారణకు రావాలని ఆదేశాలు జారీ చేసింది ఏసీబీ. కేసు విచారణ సందర్భంగా అవసరమైన డాక్యుమెంట్లు అన్నీ తీసుకురావాలని ఈ ఆదేశాల్లో కోరింది. ఈసారి విచారణకు రాని పక్షంలో బిఎస్ఎస్లో సెక్షన్ 35/6 కింద అరెస్టు చేస్తామని ఏసీబీ పేర్కొంది. అయితే విజయ్ని అరెస్టు చేయబోమంటూ నోటీసులో ఏసీబీ చేర్చిన అంశంపై హైకోర్టు ప్రభుత్వ న్యాయవాదులు, తెలుగుదేశం పార్టీ వర్గాలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నట్లుగా వార్తలైతే వస్తున్నాయి. గతంలో విచారణకు హాజరు కావాలి అని ఏసీబీ నోటీసులు ఇవ్వగా తనకు తీరిక లేదని vijaykumar reddy గైర్హాజరు అయ్యారు. వందల కోట్లు ప్రకటనల రూపంలో ఓ వర్గానికి ఇచ్చారనే ఆరోపణల మధ్య విజయ్ కుమార్కు ఇదివరకే ఏసీబీ నోటీసులు జారీ చేసింది. విచారణకు రావాల్సిందిగా ఈ నోటీసుల్లో పేర్కొంది. ఆయన అందుబాటులో లేకపోవడంతో మెయిల్తో పాటు హైదరాబాద్లోని ఆయన నివాసానికి కూడా ఏసీబీ ఈ నోటీసులైతే పంపింది. అయితే ఏసీబీ విచారణకు మాజీ కమిషనర్ డుమ్మా కొట్టారు. తాను బిజీగా ఉన్నానని, వీలు చూసుకొని వస్తానంటూ సమాధానమిచ్చారు. అంతేకాకుండా హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. తొలిసారి నోటీసులకు విజయ్ కుమార్ హాజరు కాకపోవడంతో ఏసీబీ మరోసారి ఆయనకు నోటీసులు జారీ చేసింది. పైగా అరెస్టు చేయమంటూ కూడా ఈ నోటీసుల్లో ఏసీబీ పేర్కొంది.
కాగా, గత ప్రభుత్వ హయాంలో ఓ వర్గపు మీడియాకు ప్రభుత్వ ప్రకటనల రూపంలో వందల కోట్లు దోచిపెట్టారంటూ విజయ్ కుమార్పై కూటమి ప్రభుత్వం ఆరోపణలు గుప్పించింది. ఈ మేరకు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణకు ఆదేశాలు జారీ చేసింది. విజిలెన్స్ నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు తీసుకునే బాధ్యతను ఏసీబీకి అప్పగించింది. దీంతో ఏసీబీ అధికారులు విజయ్ కుమార్పై గుంటూరులో కేసు నమోదు చేయడమే కాకుండా విచారణకు రావాల్సిందిగా నోటీసులు జారీ చేశారు. అయితే, తొలిసారి నోటీసులకు తనకు తీరిక లేదంటూ సమాధానమిచ్చిన విజయ్ కుమార్ ఇప్పుడు ఇచ్చిన నోటీసులకు ఎలా స్పందిస్తారు? ఏసీబీ విచారణకు హాజరవుతారా లేదా అనేది ఇప్పుడు ఉత్కంఠగా మారింది.